వీడియో చూసే ముందు అందరూ లైక్ చేయండి, తప్పదు మరి.
రండి బాబు రండి, బంగారం పెట్టండి, డబ్బు పట్టండి.
చిచి, ఇది నేను కొన్న బంగారం కాదు కదా. బంగారం ఎవరి బంగారం ఇది?
పక్కింటి వాళ్ళది. వాళ్ళు ఊరెళ్తూ మనకి బంగారం దాయమని ఇచ్చారు. ఎలాగా మనం కొనుక్కుంటాం కదా, అందుకని ముందుగా ట్రైల్ వేస్తున్నాను అంతే.
ఊరోడు బంగారం నీ ఒంటి మీద ఎందుకే?
అయితే మీరు కొనేయండి.
నీకు అలా అర్థమైందా? నేను చెప్పేది నేను కొంటానని కాదు, బయటోళ్ళ బంగారం నీకెందుకు? గబుకుమని ఏమైనా పోయిందంటే మన మీదకి వస్తుంది కదా. అయినా వాళ్ళ బంగారం మనం వేసుకోవడం ఏంటే? వాళ్ళు ఏదో నీ మీద నమ్మకంతో ఇచ్చారు, నువ్వు జాగ్రత్తగా దాచిపెట్టాలి. అంతేగాని నీ ఒంటి మీద వేసేసుకొని తిరుగుతూ ఉంటే ఎవరైనా చూస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు?
ఏమనుకుంటారు? మొగుడు కొనలేదు అందుకే బయట వాళ్ళు వేసుకుంది అనుకుంటారు, అంతే కదా.
అలాగేమనుకోరే, ఇంకోలా కూడా అనుకుంటారు. మొగుడు కొనకపోయినా ఊరోళ్ళు బంగారం వేసుకొని తిరుగుతుంది ఇదే మనిషి అని అనుకుంటారు. మంచి పోయి చెడు వస్తుంది ఏకంగానే.
నేను ఇప్పుడు వేసుకుంది ఇంట్లోనే కదా, ఏం బయటనే వేసుకుని తిరగలేదు కదా. అయినా మీరెందుకు అలాగైపోతున్నారు? అమ్మ పెట్టదు అడుక్కు తిన్నవదు, అలాంటి రకాలు మీరు. ఇలా నేను బంగారం వేసుకున్నానని ఇవి పోతాయి నీ దగ్గర ఉండవని ఇలాంటి సేడ మాటలు ఆడతారు మీరు.
ఏదైనా మంచి చెప్తాను కానీ సీడ మాటలు సీడ పనులు చేసే మనిషిని కాదు. నీకు మంచి చెప్పాను, వినకపోతే నీ ఇష్టం అది.
ఈ భవిష్యవాణిలు బాగానే చెప్తారు కానీ ఇంతకీ జీతం వచ్చిందా లేదంటే అప్పులోళ్ళు కట్టేసి ఇప్పుడు వచ్చారా?
మరి అప్పులు కట్టకుండా ఇంటికి తెచ్చితే అప్పులు ఊరుకుంటారా? అయినా ఈ నెల జీతం రాలేదు.
అంటే శాలరీ రాదా?
10 రోజులు ఊరికి తిప్పావు, ఇంకో 10 రోజులు మీ పుట్టింటికి వెళ్ళావు, ఇంకో మిగిలిన 10 రోజులు ఆఫీస్కి వెళ్ళాను. 10 రోజులు జీతం ఇస్తారు కానీ ఇంకేం ఇస్తారు?
అయినా మీకు తెలీదా నాతో వచ్చినప్పుడు మీకు శాలరీ రాదని? జీతం రాదని ముందే తెలుసుంటే ఎందుకు వచ్చావు, అనవసరంగా ఉండిపోవాల్సింది కదా. నాకు తెలుసు జీతం వచ్చే టైంకి ఏదో ఒక పెంట పెడతావని, అలాగే పెట్టావు కూడానా. ఛీ!
అంత సంపాదించడం చేతకాలైనప్పుడు నీకెందుకు పెళ్ళము పిల్లలును?
అవునే, మీలాంటి పెళ్ళాలంటే మొగుడు సంపాదన ఎంత సంపాదించినా ఖర్చు అయిపోతుంటుంది, అది ఎవరికి కనబడదు కదా. మొగుడిని మాటలనేసాము, మొగుడి మీద అరిసేసామంటే నీకు మెడలేసిరు దండలేసిరు. కొద్దిగా అర్థం చేసుకో భర్తని, అర్థం చేసుకుని మాట్లాడు ఏ విషయమైనా సరే. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి. అయినా నేను అప్పులు చేసిందిని బయట నేను తిప్పింది నీ సంతోషం కోసమే, నా కోసం కాదు. అవన్నీ మర్చిపోతావు.
అయినా ప్రతి నెల ఉండే భాగోతమే కదా ఇది. జీతం రావడం, ఏదో ఒక సాకు చెప్పడం మనకు అలవాటే కదా.
నీకు అలవాటే. మొగుడు రాగానే ఆడి మీద విరుచుకు పడిపోవడం, ఆడ బుర్ర తినడం నీకు అలవాటే. అందరి పెళ్ళాలు అలాగ ఉండరు. అలా ఉంటే మొగుళ్ళు అందరూ పిచ్చెక్కిపోయి పోతారు ఏకంగానే. కిందటి నెల రాలేదా జీతం, ఆ నెల రాలేదా జీతం, తిరిగింది తిరిగాము, కొనింది కొన్నాము. ఈ నెల ఒక్కటి తక్కువ అయ్యేసరికి నేను చేతకానుండి సంపాదించలేనుండి నీ దృష్టిలోని. నీలాంటి దీంట్లో ఒక్కరిదుంటే చాలే, మొగుడు మనశ్శాంతిగా బికారోడు అయిపోవచ్చు.
అవును, నన్ను కట్టుకున్న తర్వాత నువ్వు బెకారోడు అయిపోవు. నిన్ను కట్టుకుని నేను పిచ్చిదాన్ని అయిపోయాను, అందరు నగలు వేసుకొని. ఛే, నీతో ఇలా మాటలు పడవలసి వస్తుందిరా బాబు.
ఇప్పుడు ఏటంటావే, ఏటంటావు ఇప్పుడు? ఇప్పుడు డబ్బులు లేవు నా దగ్గర, ఇల్లు అప్పు చేసి తెచ్చిమంటావా? అప్పు చేసి నీకు నగలేసిమంటావా? నాకు అంత స్తోమత లేదు. ఇప్పుడు చేసిన అప్పులు చాలు, నేను తీర్చుకోవాలి. ఇంకా నా బుర్ర మెంటలు ఎక్కించి ఇంకా.
అయినా ప్రతిసారి నేను బంగారం కొనుక్కుంటానని అడిగానా ఏంటి? ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వచ్చింది కదా, ఏదో నెక్లెస్ కొనుక్కుందామని అడిగాను. అయినా నువ్వు నాకు బంగారం వేసి మురిపించేస్తావని నేను ఎప్పుడూ అనుకోను. అయినా వరలక్ష్మి వ్రతం రోజు బంగారం కొనకపోతే ఇంటికి దరిద్రం.
ఏంటి బంగారం కొనకపోతే ఇంటి దరిద్రమా? ఏ పురాణాల్లో చెప్పారు, ఏ గ్రంథాల్లో రాశారే వరలక్ష్మి వ్రతం నాడు బంగారం కొనకపోతే ఇంటికి దరిద్రమని? నువ్వు చదివేవేమో, నేను ఎప్పుడు చదవలేదు ఎక్కడన్నా. మధ్యతరగతి కుటుంబంలోని ఒక కాసు కొనుక్కున్నా అది పండగేనే.
నువ్వు కొన్న ఇంతటి కాసుకిని పెద్ద పండగే చేసుకుంటాను. ఛే!
బయట ఎన్నో సమస్యలతో వస్తాం ఇంట్లో ప్రశాంతత కోసం. కానీ ఇంట్లోనే ప్రమాదంగా ఉంటే ఇంకెక్కడికి పోవాలి, ఎట్టి చెప్పుకోవాలి? ఇంట్లో ఆడదాన్ని చూస్తే అలసట తీరాలి, ఆవేదన రాకూడదు. అలా వస్తే ఆలోచనలు వేరేగా ఉంటాయి.
అయినా ఇప్పుడు ఏం చేస్తారు, కొడతారా? అయినా మీ మొగాళ్ళందరికీ అలవాటే కదా ఆడదాన్ని కొట్టడం. కొట్టేయండి.
నిన్ను మాటలతోనే జయించలేను, ఇంక నీ మీద చెయ్యేస్తే నన్ను నేను కొట్టుకున్నంత ఉత్తమం లేదు. కొంపలో నీ మాటలు పడే కన్నా బయట ఉండడమే మంచిది, కాస్త ప్రశాంతత దొరుకుతుంది.
వెళ్ళండి, ఎంత టైం అయినా మళ్ళీ ఇంటికే కదా రావాల్సింది, వెళ్ళండి.
అదే కదా నీ ధైర్యం.
మీకు ఇలా కాదు.
ఇదేంటే నాకు పెట్టి నువ్వు తినేస్తున్నావు, నాకేది?
చూడండి, అన్నం గురించి మనం ఎదురు చూడాలి కానీ మన గురించి అన్నం ఎదురు చూడకూడదండి. అయినా మీకు ఎంతసేపు అయిందండి అన్నం పెట్టి?
ఆగాగాగు, దొరికానని చెప్పి ఓ ఫిలాసఫీలు బాధీకు. నాకు తెలుసు కానీ ఫోన్ అర్జెంట్ వచ్చిందని వెళ్ళాను అంతే. అన్నం పెట్టు.
అదేటండి అలా కలుపుతున్నారు? ఏం ఆలోచిస్తున్నారు?
వరలక్ష్మి వ్రతం వస్తుంది కదే, ఈసారైనా నీకు బంగారం విడిపిద్దాం అనుకున్నాను. చాలా రోజు నుంచి తాకట్లోనే ఉంది కదా, ఎలాగా కొత్త బంగారం కొనుక్కోలేము, ఈ బంగారం విడిపిద్దామని మా ఫ్రెండ్స్కి ఎవరైనా అమౌంట్ అడిగాను. వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి లేదని చెప్పారు. దాని గురించే ఫోన్లో మాట్లాడుతున్నాను.
బంగారం విడిపించాలనుకోవడం మంచిదే, కానీ వరలక్ష్మి వ్రతం రోజే విడిపించాలని ఎందుకు అనుకుంటున్నారు?
అదేంటి ఎలాగంటావు? బంగారం లేకుండా వరలక్ష్మి వ్రతం ఎలా చేస్తాం? కొత్త బంగారం ఎలాగా కొనుక్కోలేం, ఉన్న బంగారం అయినా తీసుకొని రావాలి కదా.
అయినా ఇప్పుడున్న మన పరిస్థితుల్లోని మీరు ఎవరి దగ్గరికో వెళ్ళి అప్పులు చేసి బంగారం విడిపించవలసిన అవసరం లేదండి. ముందు భోంచేయండి.
మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ భార్యలు బంగారం వేస్తూ ఉన్నారు. నీ ఒంటి మీద బంగారం లేకుండా చేసాను. కనీసం తాకట్టు పెట్టిన బంగారం కాస్త విడిపిస్తే వేసుకుంటావు కదా అని ఎవరినైనా అడిగాను. అయినా వరలక్ష్మి వ్రతం బంగారం లేకుండా ఏం పూజ చేస్తాం?
ఈ పండగ అనేది నియమ నిష్ఠలతోటి బాగా చేయాలి కానీ అంతేగాని బంగారం వెండిలతో కాదండి. మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఈ పండగ జరుపుకుంటే అదే చాలు.
కొన్ని కొన్నిసార్లు నీ మాటలు వింటే మనసుకి ఎంతో ప్రశాంతాన్ని, ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది ఇందు. అయినా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, నీ ఫ్రెండ్స్ అందరూ కూడా. వాళ్ళంతా చూస్తూ కూడా నువ్వు నాతో ఉన్నావు, నేను హ్యాపీగా ఉంచట్లేదనే అనుకుంటున్నాను. మరి నిజమా కాదా అది చెప్పు?
పెళ్ళైన ఆడవాళ్ళకి నిజమైన సంతోషం బట్టల్లోని బంగారాల్లో ఉండదండి. అర్థం చేసుకునే మంచి మనసున్న భర్త రూపంలో ఉంటుంది. మీరు నాకున్నారు చాలు.
నాది కూడా సేమ్ ఫీలింగేనే. అర్థం చేసుకునే భార్య నువ్వు నాకు దొరకడం నాకు అదృష్టమే. సరేలే, మనకున్న దానిలోనే పూజని బాగా జరుపుకుందాం. సామాన్లకి ఏ లిస్ట్ కావాలో చెప్పు, అవన్నీ తీసుకొస్తాను.
అలా అన్నారు, బాగుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, తప్పదు మరి.